ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామం జెడ్పీహెచ్ స్కూల్లో ఇందుకూరుపేట మండలంలోని రైతులకు పాస్బుక్స్, పెన్షన్స్, ఆరోగ్యశ్రీ కార్డ్స్ పంపిణీ చేయడానికి ముఖ్య అతిథులుగా కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి, రాజ్యసభ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొని వారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోవూరు ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజల మీదుగా పాటుపడుతున్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమని, అందులో భాగంగా ఆరోగ్యశ్రీ కార్డుని 5 లక్షల నుంచి 25 లక్షలకు పెంచడం జరిగిందని, సుమారు గూడూరు, ప్రమీల, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణలో ఈ ఆరోగ్యశ్రీ కార్డు వర్తిస్తుందని, ఎప్పటి నుంచో బాధపడుతున్న భూ సమస్యలను పరిష్కరించి వారికి పాస్ పుస్తకాలను అందజేయడం జరిగిందని, సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరలా గెలిపించి ముఖ్యమంత్రిగా చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు.
అశ్విని, మౌనిక, కల్లూరు మౌనిక, విమల, పానేటి విమల, మీనాక్షి, మోచర్ల మీనాక్షి, మోచర్ల మీనాక్షి, కొల్లు శివవ్రత,
మా ఇటు చూడు చూడు ఇటు చూడు.
కొల్లు శివ.
ఈ సంవత్సరం మా జగనన్న వచ్చిన తర్వాత నాకు పట్టా వచ్చింది, నాకు సంతోషంగా ఉంది.
నా నమస్కారాలు. ఎమ్మెల్యే గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, ఎంపీ గారికి అందరికీ నా నమస్కారాలు. నాగరాజ్ తోపు లేబర్ బిట్ 1 వాలంటరీగా నేను జాబ్ చేస్తున్నాను. మన జగనన్న అప్పుడు జన్మభూమి కార్యక్రమం ఎక్కువ, ఇప్పుడు మన ప్రభుత్వం ఎక్కువ. అప్పుడు మన జన్మభూమి కార్యక్రమంలో ఏంటంటే పింఛన్ తీసుకునే వాళ్ళందరూ ఒక రోజు నుంచి 2 రోజుల వరకు తీసుకునే వాళ్ళు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత 5 గంటల నుంచి ఎనీ టైం పింఛన్ ఇస్తున్నారు. మీరు అప్పుడు ఎండల్లో నిలబడి నీళ్లు లేకుండా ఎంతో మంది ముసలి వాళ్ళు పింఛన్ తీసుకునేది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఇంటికి వచ్చే పింఛన్ ఇస్తున్నారు. ప్రతిదీ మేము వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఇంటింటికి వెళ్ళి ప్రతిదీ మేము పథకాలు వచ్చాయని చెప్తున్నాం. అప్పుడు మండలాఫీసుల చుట్టూ ఎక్కడ జానాపురం కార్యక్రమాలు పెడితే తిరిగేవాళ్ళు. ఇప్పుడు అట్లాగ లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వ్యవస్థ చాలా బాగుంది. అప్పుడు స్కూల్లో పిల్లలు చదువుకోవాలంటే అప్పుడు ఎవరో చదువుకునేది. ఇప్పుడు ఎస్టీ, బీసీ ప్రతి వాళ్ళు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో లాగే మన గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు మన పిల్లలు. అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ ఎన్ని పడుతున్నాయో ఒక్కసారి అందరూ ఆలోచించండి మన జగన్మోహన్ రెడ్డి గురించి.
ప్రతి ఒక్కరూ ఆలోచించండి, జగనన్న చెప్తే చేస్తాడు. మన రాజశేఖర రెడ్డి ఎట్లాగో అట్లాగే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా. ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడంటే, నేను ఇంటింటికి వెళ్ళి ఓటు అడగను, మీ ఇంట్లో ఎవరికి పథకం అందుంటే వాళ్ళు నాకు ఓటేయండి అని చెప్పాడు. అదే ప్రభుత్వం అందరు కుమ్మక్కయ్యి ఇంటింటికి వచ్చి ఓటు అడుగుతున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు అట్లా చెప్పలేదు. మీ ఇంట్లో ఏది అందుంటే దాని గురించే నాకు ఓటేయండి అని మనస్ఫూర్తిగా అడిగాడు. మీ మనసాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తుంటే అది మీకు అందరికీ తెలుసు. ఆలోచించండి మీరందరూ ఒకసారి గురించి.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ మూడు దగ్గరలో పోయి ఎక్కడైనా చూపించుకోవచ్చు అంటే అది ఇంకా గొప్ప విషయం. హెల్త్ అనేది ముఖ్యమైనది. ఆరోగ్యం అనేది ఈరోజు మనందరికి కూడా మొదటిది ఆరోగ్యం. మన ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్టే. చెప్పమ్మా, కరెక్ట్ కదా? ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్టే. దాని తగ్గట్టు ఇప్పుడే ఇటువంటి భూమి మీద ఏదన్నా ఈ వివాదాలు ఉన్నా కానీ అటువంటివి కూడా ఈ పాస్బుక్లతో మీకు ఈ సర్వే పాస్బుక్లు ఇవ్వడంతో అటువంటి తగాదాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారే తీర్చేశాడు మీకు. అక్కడ కూర్చొని విజయవాడలో కూర్చొని ఇటువంటివి కూడా మీకు ఇబ్బంది లేకుండా మీ అందరినీ తీర్చేసాడు అటువంటి సమస్య కూడా. సో మీ అందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, రేపు మనందరం జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలా? ఈ పక్క ఎవరు చప్పట్లు కొట్టాలేదమ్మా, పెన్షన్ రావటం లేదు మీకా? పెద్దగా కొట్టండి అమ్మా, గెలిపించాలి మీ అందరూ. ఇప్పుడన్నా కొట్టండి పెద్దగా, కొట్టున్నారు అంటే గెలిపిస్తారు నన్ను ఎట్లా? అట్టే మీ ప్రసన్నాన్ని కూడా గెలిపిండి, నన్ను గెలిపిండి. మళ్ళీ మీ కొత్తూరుకు వచ్చే నెల మళ్ళీ వస్తాం. ఈ చప్పట్లు ఇంకా పెద్ద సౌండ్ రావాలా? ఈరోజంటే మొదటిసారి రావడం, సో రెండోసారి వచ్చినప్పుడు ఇంకా పెద్దగా కొట్టాలా? మన ప్రసన్నాన్ని మట్టుకు పోయినసారి మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీతో గెలిపించాలా? చెప్పమ్మా, చెప్పు, గెలిపిస్తావు కదా? ఆయన సంక్షేమ పథకాలు కూడా మీ అందరికీ తెలుసు, నేను చెప్పలేదు. మీ అందరి ఇళ్ళకు వస్తున్నాయి, అన్ని మీ అకౌంట్లకు వస్తున్నాయి. సో అందరూ కలిసి మనం మళ్ళీ కూడా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి మనం ముఖ్యమంత్రి మళ్ళీ చేయాలి. ఇదే మన ఫైనల్గా మనకు కావాల్సింది, ఆయన ఆ కుర్చీలో కూర్చోవాలి. సో అందరికి మళ్ళీ నమస్కారం. ప్రసన్న టైం అయిపోయిందని లేచాడు.
నుంచి 2003 మధ్యలో రైతులకు ఇచ్చిన అసైన్మెంట్ భూములను నిషేధిత జాబితా 22A నుండి తొలగించి మన నియోజకవర్గంలో రైతులకు రిజిస్ట్రేషన్ వెసులుబాటు కూడా కల్పించాం. అదేవిధంగా నియోజకవర్గంలో ఈనాం భూములు సైతం నిషేధిత జాబితా 22A నుండి తొలగించి గత 50 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న రైతులందరూ రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించాం. కోవూరు మండలం, విడవలూరు మండలం, అన్ని మండలాల్లో. ఉమ్మడి రాష్ట్రంలో, కొత్త రాష్ట్రంలో చంద్రబాబును చూశారు. ఉమ్మడి రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులను చూశారు. ఎవరు కూడా రైతుల మీద శ్రద్ధ పెట్టి ఈ భూములను రీసర్వే చేయించి రైతులకు పూర్తి హక్కులు కల్పించిన ముఖ్యమంత్రి ఉన్నారు అని అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. రాష్ట్రం దేశంలో ఎవరు కూడా పట్టించుకోలేదు. ఎలక్షన్స్ వస్తే దేశానికి వెన్నెముక రైతు అంటారు, రైతు లేనిదే రాష్ట్రం లేదు, దేశం లేదు అని అంటారు. కానీ రైతులకు చేసింది శూన్యం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇనాం భూములు కానివ్వండి, అసైన్మెంట్ భూములు కానివ్వండి, చుక్కల భూములు కానివ్వండి, రీసర్వే చేసి ఇస్తున్నటువంటి ఇప్పుడు పట్టాలు కానివ్వండి, ఎవరు కూడా చేపట్టలేదు. మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల మీద దృష్టి పెట్టి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఒకే కుటుంబంలో తల్లిదండ్రుల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, అన్న చెల్లెళ్ళ మధ్య ఈ భూముల వివాదాలు, ఉదయం లేచి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం ఇదే పనిగా ఉండేది. ఇవన్నీ గమనించే రైతు కుటుంబాలంతా కూడా బాగుండాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చేయించి పూర్తిగా హక్కులు మీకు కల్పించి ఈరోజు పాస్బుక్స్ అన్నీ కూడా మీకు అందించబోతా ఉన్నాం. ఆరోగ్యశ్రీ పథకం ఇది మరో సంచలనం. దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కార్పొరేట్ హాస్పిటల్స్ దోచుకుంటున్నటువంటి విధానాన్ని అరికట్టి ఆరోగ్యశ్రీని కూడా పేదలకు అందించాలనే ఉద్దేశంతో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పథకాన్ని చేపట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని 25 లక్షలకు చేశారు.
ప్రతి ఒక్కరికి డిజిటల్ ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ఇప్పుడు ఇవ్వబోతా ఉన్నాం. ఈ ఆరోగ్యశ్రీ ద్వారా అందించే కార్పొరేట్ చికిత్సలను ఏకంగా 3,257కు పెంచి ఈరోజు మీకు 25 లక్షల కార్డ్స్ మీకు ఇస్తున్నాం. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మీరు బెంగళూరు వెళ్ళినా, మెడ్రాస్ వెళ్ళినా, హైదరాబాద్లోనైనా ఈ కార్డు చూపిస్తే మీకు ఉచితంగా ఆరోగ్యాన్ని ఆ హాస్పిటల్స్ అన్నీ కూడా పరీక్షించి జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ నెల 19th నుంచి రాష్ట్రంలో దాదాపు 1,43,00,000 కుటుంబాలకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క వైద్య రంగానికే 29,488 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. 1000 రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీ వర్తింపు, 104, 108, 170 కొత్త వాహనాలు 1704. 53,166 మంది వైద్య సిబ్బందిని నియమించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆరోగ్య సురక్ష ద్వారా ప్రతి ఒక్కరికి వైద్య పరీక్షలు nellore జిల్లాలో 7,57,754 ఆరోగ్యశ్రీ డిజిటల్ కార్డ్స్ మనం ఇస్తున్నాం. మన నియోజకవర్గానికి వస్తే దాదాపు 33,237 మందికి ప్రీ ఆథరైజేషన్ అప్రూవ్ ఇప్పిస్తూ ఈ 55 నెలల్లో సుమారు 79 కోట్ల 73 లక్షల ఆరోగ్యానికి ఖర్చు చేయడం జరిగింది. కనిపెట్టుకొని ఉన్నాం ఆ 2 సంవత్సరాలు. మీ మధ్య తిరిగాం, మా ప్రాణాలు పోతాయని మేము భయపడలేదు. పోయినా పర్వాలేదు, మా ప్రజలను కాపాడుకోవాలి, గ్రామాలు కాపాడుకోవాలని మీ మధ్య తిరిగాం. పత్రికా విలేకరులు కూడా మా వెంట ఉన్నారు ఆ రోజుల్లో. సచ్ వాలంటీర్స్ అయితే పసిబిడ్డలు పాపం, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ చిన్న బిడ్డలు ధైర్యంతో గ్రామాల్లో తిరిగారు కరోనా టైంలో. మా ఆశా వర్కర్లు, మా ఏఎన్ఎంలు ప్రాణాలకు సైతం తెగించి గ్రామాల్లో ఉన్నారు. మా ఎంఆర్ఓస్, మా పోలీస్ డిపార్ట్మెంటు, ఎంపీడీఓస్, ఒక డిపార్ట్మెంట్ కాదు అన్ని డిపార్ట్మెంట్స్ భయపడలేదు. ఇతర పార్టీల వాళ్ళు అసలు కనబడలేదు. ఈరోజు వస్తున్నారమ్మా, ఎలక్షన్స్ వస్తున్నాయి, మమ్మల్ని ఉద్ధరించండి, మేము వెలగబెడతామని చెప్పేసి మీ మధ్యకు వస్తున్నారు. మీ మనస్సాక్షిగా వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకొని ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ 5 ఏళ్లలో మనం ఎవరి వల్ల లబ్ధి పొందామో, ఎవరు మనకు అండగా ఉన్నారు, ఎవరు మనకు సహాయం చేశారు అని అనేది మీరు ఆలోచించుకోవాలి. మీ మనస్సాక్షి మీరు మీ కుటుంబ సభ్యులు కూర్చొని ఆలోచించుకోండి. ఎప్పుడూ ఈ 5 సంవత్సరాల్లో కనబడని కొత్త కొత్త వ్యక్తులంతా పలానా పార్టీ, పలానా పార్టీ, పలానా పార్టీ అని ఆ పార్టీకి సంబంధించిన చొక్కాలు వేసుకుని గ్రామాల్లో తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ, నన్ను తిడుతూ, మా అధికారులను తిడుతూ, మా నాయకులను తిడుతూ, మా కార్యకర్తలను తిడుతూ మీ వద్దకు వస్తున్నారు. మీరు ఆలోచించుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి మీరు కోరుకోవాలి. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఎవరు కూడా ఈ విధంగా పేదలను గుర్తించి ఎస్సీలను కానీ, ఎస్టీలను కానీ, బీసీలను కానీ.